ఈ విషయం మీ అందరితో చెప్పడానికి నాకు చాలా బాధగా ఉంది. ఇంకా ఇదే నా లాస్ట్ వీడియో. ఎందుకు ఏంటి అనేది వీడియో ఎండింగ్ లో చెప్తా. వీడియోలోకి వస్తే చాలా మంది జొన్న రొట్టెలు చేయడానికి తెగ భయపడిపోతుంటారు, చాలా టఫ్ టాస్క్ ఇది అని చెప్పేసి. జొన్న రొట్టెలు చేయడానికి రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే ఒక చిన్న టిప్ చెప్తా. చాలా ఈజీగా జొన్న రొట్టె ఇలా కూడా చేసుకోవచ్చు. చపాతీ రుద్దే కర్రతో ఈజీగా జొన్న రొట్టెని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏందక్కో జోక్ చేస్తున్నావు అని అనుకోకండి. చపాతీ చేసే కర్రతో చపాతీనే కాదు రోటీ కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కర్రకు లైట్ గా పొడిపిండి అప్లై చేసేసి మరీ ఒత్తి ప్రెస్ చేసినట్టు కాకుండా లైట్ గా పై పైన ఇలా రుద్దాలి చపాతీ లాగా. మధ్య మధ్యలో విరిగినట్టు వస్తే దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ చపాతీ రుద్ది కర్రతో ఇలా రుద్ది రోటీ తయారు చేసుకోవచ్చు. కర్ర అతుక్కుపోకుండా మధ్య మధ్యలో కూడా పొడిపిండి అప్లై చేస్తూ రుద్దాలి. చాలా ఈజీ ప్రాసెస్, ఒకసారి ట్రై చేయండి. స్టార్టింగ్ లో అన్నాను కదా ఇదే నా లాస్ట్ వీడియో అని. అవును, ఇంక ఇదే నా లాస్ట్ వీడియో. ఈ సంవత్సరానికి ఇదే నా లాస్ట్ వీడియో. మళ్ళీ వచ్చే సంవత్సరం కలుద్దాం. <laughs> అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరానికి ఇదే నా లాస్ట్ వీడియో. ఈ సంవత్సరానికి మీ లాస్ట్ లైక్ ఇచ్చేసి వెళ్ళండి. Bye bye.